చింగం గారు, మీ అద్భుతమైన చేతులతో మా తందూరి కింద నిప్పెట్టి మా దాబాకి ప్రారంభోత్సవం చేయండి. రండి.
ఎస్.
చింగం గారు, ఇదిగో తీసుకోండి అగ్గిపెట్టే.
ఎస్. అయ్యమ్మా, ఇది వెలగడం లేదే.
ఒకే ఒక్క నిమిషం ఉండండి.
అయ్యమ్మా,
Sorry sorry sir.
అయ్యమ్మా, అసలు తప్పంతా నాదే. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? ఈ రోజు మీ ఇద్దరిని నేను వదిలిపెట్టేదే లేదు. మిమ్మల్ని వదిలిపెట్టనయ్యమ్మా.
కస్టమర్స్ ఎవరు రావటం లేదు కదా, ఈలోగా నేను కాస్త రుచి చూస్తాను.
దాన్ని ముట్టుకోకు.
దాన్ని ముట్టుకోకు.
ఓహో, ఎందుకు మీకు అంత కోపం వస్తుంది?
నాకు ఒక తండూరి చికెన్ పట్టండి త్వరగా.
Yes sir.
Yes sir.
ఎక్కడికి ఎగిరిపోతున్నారు?
అరే పట్టుకో పట్టుకో, కోడను పట్టుకో.
ఇప్పుడు తప్పించుకుని ఎక్కడికి వెళ్తావు? నువ్వు నా చేతిలో చిక్కావు.
రా రా, ఒకే ఒక్కసారి నా చేతుల్లోకి రా. రా కోడి తల్లి రా. ఆ దేవుడి మీదొట్టు నీకు ఎలాంటి మసాలా దట్టిస్తానంటే నువ్వే లోకంలో ఉన్నా నీకు కూడా నచ్చుతుంది.
నేను తండూరి చికెన్ తినాలనుకున్నాను, బతికున్నదాన్ని కాదు.
దయచేయండి దయచేయండి, మీకు మోటు పతులు దాబాకి స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ మీకు ఎంతో రుచికరమైన భోజనం దొరుకుతుంది.
చెప్పండి చెప్పండి, ఏం తింటారు? ఆలు మటర్ మటర్ మలాయ్, ఆలు మెతి, ఆలు గోబీ, మటర్ పన్నీర్, పన్నీర్ కుర్మా, chicken tandoori, chilli chicken, dal fry, dal makhani, rumali roti, butter naan, chicken biryani, mutton biryani, veg biryani, matar paneer, jeera rice, pulihora, daddojanam.
చాలు చాలా ఆపు. రోజంతా లిస్ట్ చెప్తూనే ఉంటావా? నా ఆర్డర్ ఏమన్నా తీసుకుంటావా?
త్వరగా వెళ్ళి రుమాలి రోటీ, మటర్ పన్నీర్ తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాం మేడం.
ఇదిగో బాబు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? మేము రోటీ ఇక్కడే తింటాం, హోమ్ డెలివరీ కావాలని అడగలేదుగా. ఆగు బాబు, ఆగు, ఎవరైనా పట్టుకోండి.
దాబానా? జాన్ అవుతాడు డాన్, ఈ జాన్ అవుతాడు డాన్. ఇప్పుడు వస్తుంది అసలైన మజా. పగలొచ్చి చూసి వెళ్తాను, రాత్రొచ్చి అన్ని దొంగిలిస్తాను. కడుపులో ఆకలి వేసినప్పుడు వాటన్నిటినీ ఉచితంగా ఆరగిస్తాను.
భలే బాస్, భలే తవిత చెప్పారు.
నీకు తవితెల పిచ్చి పట్టింది. తవితెల తీసి పక్కన పెట్టి ఆ బెంచ్ మీద కూర్చో. ఏ మోటివేటర్, ఇలా రా, త్వరగా రా.
ఏయ్, ఎవరిని వెయిటర్ అని పిలుస్తున్నావు? మాటలు తినగా రాని, లేదా మొహం పగిలిపోద్ది.
అక్కడ ఏముందో చదువు. ఒక్క విషయం మర్చిపోకు, ఖాతాదారుడు భగవంతుడితో సమానం. అందుకే ఇప్పుడు ఈ భగవంతుడితో మర్యాదగా మాట్లాడు. వచ్చి టేబుల్ శుభ్రం చేయి. వెంటనే వెళ్ళి చికెన్ టిక్కా మసాలా నాను తీసుకురా. త్వరగా వెళ్ళి తీసుకురా. అలా గుడ్లు అప్పగించి చూస్తూ ఉండకో.
వీడికి ఎలాంటి చికెన్ మసాలా తినిపిస్తానంటే జీవితంలో ఇక ఎప్పుడు చికెన్ జోలికి వెళ్ళడు. జాన్ సార్, జాన్ సార్, మీకు మోటూ సంగతి ముందే తెలుసు కదా. మోటూకి కోపం ఎక్కువ. మీరు ఇవన్నీ త్వరగా తినేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారంటే మీరు తిన్నవాటికి మేము డబ్బులు కూడా తీసుకోం.
డబ్బులు తీసుకోనంటే ఉన్న పాళంగా తినేసి మాయమైపోతా.
నాకు తందూరి రోటీ, దాల్ ఫ్రై రెండు త్వరగా తీసుకురా. ముందు మంచినీళ్ళున్న మొహాన్ని కొట్టండి.
అలాగే చేస్తాం సార్. ఏయ్ మోటో, ఒక గ్లాసు నీళ్లు తీసుకెళ్లి సార్ మొహాన్ని కొట్టు.
Okay boss.
హే, ఏంటి నువ్వు చేస్తున్న పని? అసలు ఎందుకు నువ్వు కొడుతున్నావు?
లగైతు, నేను చెప్పింది మంచినీళ్ళు తీసుకెళ్లి పెట్టమని, ఆయన కొట్టమని కాదు. ఎందుకలా చేశావు?
Sorry sorry sir, very sorry, తప్పు జరిగిపోయింది. మీరు కూర్చోండి సార్.
రొట్లు ఎగరేసి పట్టుకోవడంలో నాకు ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది. అలా కొట్టకండి, నా నెత్తి మీద నక్షత్రాలు తిరుగుతాయి, వద్దు కొట్టద్దు.
Please stand away from door. Let the passenger come out.
Leena को पसंद आया?
పన్నీర్ బటర్ మసాలాతో పట్టురా.
అలాగే, భలే భలే, నేను మీకోసం స్పెషల్ దాల్ తీసుకొస్తాను.
ఈ హ్యాండ్ టవల్లో స్ప్రే కొట్టిస్తాను, సిక్కు సోదరుడు సంబరపడిపోతాడు. ఇదిగో ఇది తీసుకోండి. నా మొహాన్ని ఇలా నల్లగా చేస్తావా? ఇప్పుడు నేను నీ తాటోలు చేస్తాను, చూస్తూ ఉండు.
ఐ
ఓయ్, కదలకుండా ఇక్కడే కూర్చో. నువ్వు కనుక లేచావంటే ఎలా కొడతానో నాకే తెలీదు.
లేవనంటే లేవను సార్, లేవనే లేవను. Thank you.
లగైతు, కుంపటి మీద నన్ను కూర్చోబెట్టదు, కుంపటి మీద నన్ను కూర్చోబెట్టదు.
ఏం నువ్వు అనేది? నువ్వు కూర్చోబెడదంటే మానేస్తానా? బుద్ధిగా ఇక్కడే కూర్చో.
మీకు చాలా చాలా thanks. అదే తెలుగులో ధన్యవాదాలు, మీ భాషలో శుక్రియా. Mummy, daddy.
నా కోపం రాదు, వచ్చిందంటే తగ్గదు. ఇదిగో పత్రం, ఈ రాడు పట్టుకో, నువ్వు నోరు మెదపకూడదు.
అలాగే కొడతాను సార్.
ఒక్క నిమిషం సార్, ఒకే ఒక్క నిమిషం, మమ్మల్ని మేమే శిక్షించుకుంటాం.
సరే, ఇక నేను వెళ్ళొస్తాను. సమయం మీతో చాలా సరదాగా గడిచింది. నాకు ఎప్పుడైనా టైం పాస్ చేయాలనిపిస్తే ఖచ్చితంగా ఇక్కడికే వస్తాను. సరే, బయలుదేరదాం.
ఏ, ఆగు, ఆగు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఆగు సింగు, ఆగు.